హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను ఒక మంచి డ్రింక్ చేస్తున్నాను. దానికైతే ఫస్ట్ సోంపు తీసుకోవాలి. సోంపు అయితే ఒక దాని నిండా తీసుకున్నాను, కొంచెం తక్కువ. ఇది కూడా ముప్పావు వంతు మిశ్రీ తీసుకున్నాను, కలకండ అంటారు కదా అది. ఒక టీ స్పూన్ అంతా నల్ల ఉప్పు, ఒక టీ స్పూన్ అంతా ఇవి టీ స్పూనున్నర ఉంటుంది గసగసాలు. ఇవన్నీ వేసేసి చూడండి, ఈ డ్రింక్ చాలా బాగుంటుంది. మిరియాలు ఒక 20 మిరియాలు అంతే, గింజలు మిరియాలు వేసేసి ఇది మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఒక జల్లెడతోటి జల్లించుకోవాలి. జల్లించుకొని చూడండి, ఇట్లా మంచిగా జల్లించుకొని ఒక సీసాకెత్తి పెట్టుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి. ఒంట్లో బాగా వేడి చేసిన వాళ్ళకి, మడమలు కాళ్ళకి ఇట్లా బాగా వేడి అనిపిస్తుంటుంది, నొప్పి లేస్తుంటుంది, వేడి వల్ల అట్లా అవుతుంటుంది అన్నట్టు. వేడి శరీరం వాళ్ళు ఇది తాగితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలం వెళ్ళే అంతవరకన్నా ఇట్లాంటిది తాగితే చాలా బాగుంటుంది. జల్లెడతోని ఇట్లా జల్లించుకొని ఒక బౌల్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలి. ప్రతిరోజు ఒక గ్లాస్కి అయితే ఒక హాఫ్ స్పూన్ అంతా కలుపుకొని తాగొచ్చు. ఇప్పుడు నేను చూపించేది మాత్రం ఒక 7-8 మంది మాత్రం తాగొచ్చు. నేను చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇది ఒంట్లో వేడిని తగ్గించటమే కాకుండా త్వరగా శక్తిని కూడా అందిస్తుంది. ఇది చాలా మంచి డ్రింక్, ఒకసారి ట్రై చేయండి. సోంపు అంటే మీరు లావటి సోంపు ఉంటుంది, సన్నటి సోంపు ఉంటుంది, రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదు, ఏ సోంపు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఇది గోంద్కా తీరా అంటారు, గమ్ము ఒక 4-5 ముక్కలు వేసేసి వాటర్ వేసి ఇట్లా నానబెట్టి పెడితే ఒక గంటలో మంచిగా నానిపోద్ది. తర్వాత కొన్ని సబ్జా గింజలు ఒక టీ స్పూనున్నర అనుకోండి, ఒక 2 టీ స్పూన్లు అయినా పర్వాలేదు, వేసేసి కొంచెం వాటర్ వేసి ఇది కూడా నానబెట్టి పక్కన పెట్టాలి. మంచిగా నానిపోతాయి, ఒక 2 గంటలలో మంచిగా నానిపోతాయి. ఒకవేళ మీరు ఉదయం చేసుకునేది ఉంటే నైట్ నానబెట్టుకున్నా పర్వాలేదు. సబ్జా గింజలు మాత్రం తొందరగానే నానిపోతాయి. ఇంకా దానికైతే ఇప్పుడైతే ఇవి నానిపోయింది కదా ఈ గోందుకా తీర. ఇది అయితే వేడి, బాగా వేడి శరీరం ఉన్న వాళ్ళు ఇది తాగితే చాలా మంచిది. ఇదైతే కుండలోకి వేసేస్తున్నాను. ఇది వేసినాక ఆ సబ్జా గింజలు, నానబెట్టిన సబ్జా గింజలు వేసేయాలి. దాంతోపాటు కొంచెం పుదీనా, చూడండి అది సబ్జా గింజలు వేసేసిన, పుదీనా వేసేసిన, కొంచెం పుదీనా సన్నగా కట్ చేసి వేసేసి మంచిగా ఇట్లా కలుపుకోవాలి.
ఆ గోంద్ కతీరా, సబ్జా గింజలు, ఈ పుదీనా ఆకులు మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ పిండేస్తున్నా. ఇవి మొత్తం వేసేసి నిమ్మకాయ పిండేసి ఒక చెంబుడనే వాటర్ వేస్తున్నాను, చల్లటి వాటర్ వేసేసి ఇప్పుడు ఈ తయారు చేసుకున్న పొడి ఉంది కదా, ఈ పొడి ఒక నిండుగా టీ స్పూన్ ఉన్నర వేస్తున్నాను. కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. వేసేసి ఒకసారి మంచిగా ఇట్లా కలిపేయాలి. ఇందులో తీపి ఉంటుంది, సోంపు వాసన వస్తుంది, పుదీనా. కావాలనుకుంటే కొంచెం ఐస్ క్యూబులు కూడా వేసుకోవచ్చు మీరు. ఐస్ క్యూబులు కూడా ఇంకా ఎక్కువ చల్లగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఐస్ క్యూబులు కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి, తాగండి, చాలా బాగుంటుంది. ఈ జ్యూస్ అయితే చాలా బాగుంటుందండి. ఒంట్లో వేడిని మాత్రం తక్షణం తగ్గిస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఈ ఎండాకాలం మొత్తం వెళ్ళేసరికి ఈ తాగండి, చాలా బాగుంటుంది. ఒంట్లో వేడి వెళ్ళిపోద్ది, తక్షణం శక్తి అందిస్తుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.